ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృప సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ పాదాల దగ్గర నా తండ్రి స్తుతించడానికి, ఆరాధించడానికి నాయన నువ్వు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చమని కోరుచున్న ఉన్న ప్రతి ఒక్క బలహీనత నుంచి విడుదల దయచేయండి. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు మీరు మా పట్ల కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు నా తండ్రి, స్తోత్రములు నాయన. నాయన, ఈరోజు ఉదయకాలం నా తండ్రి దూరస్తులకును మీ సమీపస్తులకును సమాధానమును సమాధానమని చెప్పి ప్రభా వారిని వారిని నేను స్వస్థపరుస్తున్నాను, ఇది యెహోవా సెలవిచ్చుచున్న మాటను మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు నా తండ్రి. నాయన, నీ బిడ్డలుగా నీ జనాంగంగా మమ్మల్ని రూపించుకున్న దేవుడవు నా తండ్రి. నాయన, దూరంగా ఉన్న వారికి సమీపంగా ఉన్న వారికి కూడా నా తండ్రి నీవే నాయన సంరక్షకుడు అయిన మాట్లాడుచున్నావు నాయన. స్వస్థపరుస్తానని మాట్లాడుచున్నావు, సమాధానాన్ని ఇస్తానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు నాయన. నా తండ్రి, మా కుటుంబాల్లో బిడ్డలు ప్రభా, బంధువులేమి, రక్త సంబంధికులేమి, స్నేహితులేమి ప్రభా, నా తండ్రి అనేక మంది బిడ్డలు దూరంగా ఉన్నా కానీ నువ్వు స్వస్థపరుస్తానన్నావు. సమీపంగా నాయన మా ఇంటి దగ్గరలో ఉన్నా కానీ నేను వారికి సమీ సమీపంగా ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, వారిని స్వస్థపరుస్తానంటున్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. ఆనాడు నాయన మార్గం మధ్యలో నువ్వు వెళ్ళుచుండగా నా తండ్రి ఒక యజమానుడు వచ్చి నాయన నా పనివాడు బలహీనంగా ఉన్నాడు, పనివాడిని ముట్టి స్వస్థపరచమన్నప్పుడు ప్రభా నాయన నేను అక్కడికి వస్తాను నడమన్నప్పుడు ప్రభా చాలా దూరంలో ఉన్నాడండి, కానీ మీరు మాట్లాడితే మీ యొక్క మాట వల్ల తనకి స్వస్థత వస్తుందని అనే యొక్క యజమానుడు చెప్పినప్పుడు ప్రభా ఆ యజమానుడు మాటను విని నాయన నా తండ్రి తనకున్న విశ్వాసాన్ని బట్టి ప్రభా తను నాయన నా తండ్రి నీ యొక్క విశ్వాసాన్ని బట్టి నీ పనివాడు స్వస్థత నొందుతాడని చెప్పినప్పుడు ప్రభా ఎంతో దూరంలో ఉన్న ఒక పనివాడు నాయన మా తండ్రి నాయన బాగోలేని స్థితిలో నుంచి ప్రభా లేవనెత్తి ప్రభా తన పనులు తను చేసుకోగల శక్తినిచ్చి ఉన్నావయ్యా. నా తండ్రి మరలా యజమానుడు ఇంటికి వెళ్ళినప్పుడు నీకు ఎప్పుడు స్వస్థత వచ్చిందంటే నా తండ్రి నాయన ఒక రోజంతయు ప్రయాణం చేసి ఉన్నాడు నా తండ్రి. అప్పుడు వెళ్ళినప్పుడు నిన్న మధ్యాహ్నం నాకు స్వస్థత వచ్చిందన్నప్పుడు ప్రభా నా దేవుడు ఎంత గొప్ప దేవుడని ప్రభా నాయన యజమానుడు నా తండ్రి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచాడయ్యా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో, మేము ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మా దూర ప్రాంతంలో ప్రభా మా బిడ్డలు హాస్టల్లో ఉన్నారేమో ప్రభా, కొంతమంది బిడ్డలు నాయన నాయన దూర ప్రాంతంలో జాబ్స్లోకి వెళ్ళి ఉన్నారేమో ప్రభా. నా తండ్రి స్నేహితులేమి, తల్లిదండ్రులేమి, బిడ్డలేమి ప్రభా ఇతర దేశాల్లో ఉన్నారేమో ప్రభా, దూరంగా ఉన్నారేమో, వారి వారి యొక్క బిడ్డలకు నాయన ఈ పని చేయలేకపోతున్నామని వేదనలో ఉన్నారేమో. కానీ ప్రభా నువ్వు వారికి సమీపంగా ఉండి నాయన వారికి స్వస్థపరుస్తానని మాట్లాడుచున్నావు, వారికి సమాధానాన్ని ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి ఈ యొక్క మాట చేత నా తండ్రి ఏ బిడ్డలైతే నా తండ్రి నిరుస్పృహతో నా తండ్రి నిస్సహాయ స్థితిలో ఉన్నారు నాయన, ఆ యొక్క నిరాశలో ఉన్నారు ప్రభా నా తండ్రి వారికి నాయన నాయన నెమ్మదిని దయచేయమని కోరుచున్నాం. మా భావోద్వేగములను ఎరిగిన దేవుడు ప్రభా నా తండ్రి స్వస్థపరిచి యెహోవాను నేనై ఉన్నాను కాబట్టి మీరు నిరీక్షణతో ఎదురు చూడమన్నావు ప్రభా. నా తండ్రి నీ మీద విశ్వాసం ఉంచి నీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రభా దూరంగా ఉన్న వారి పట్ల కూడా కార్యాలు జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అటు రీతిగా నీ సన్నిధిలో కనిపెట్టే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. ఎంతోమంది నాయన తన తమకు చాలా తెలివి ఉందనుకుంటారు, కానీ మా శరీరము నాయన సహకరించకపోతే మా తెలివి మాకు నాయన ఉపయోగకరం కాదు కదా ప్రభా. నా తండ్రి లేవలేని స్థితిలో బలహీనతతో బాధపడుచున్నప్పుడు మా శరీరమును నాయన బలపరచువాడవు నీవే ఉన్నావు. స్వస్థతనివ్వగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. అట్టి స్వస్థతను ఈరోజు ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. మనుషులు ఈ లోకంలో అనేక టెక్నాలజీ నాయన ఇక్కడ నుంచి ఎక్కడో ఇతర దేశాల్లో ఉంటూ ఫోన్లో మాట్లాడుచున్నారు, వీడియో కాల్స్ చూస్తున్నారు. మనుషుల యొక్క టెక్నాలజీ ఇలా ఉందంటే నా తండ్రి నువ్వు గొప్ప దేవుడు ప్రభా. నీ మాట చొప్పున దూరస్తులకు నా తండ్రి స్వస్థతనివ్వగలిగిన దేవుడు నాయన. జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని సృష్టించిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో మొరపెట్టుచున్నప్పుడు నాయన ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి ప్రభా నా తండ్రి ప్రతి ఒక్కరికి నాయన మీరు దగ్గరగా ఉండి నాయన సమీపంగా ఉండి ప్రభా నాయన స్వస్థపరచండి. ఏ గృహంలో సమాధానం లేక నా తండ్రి నాయన నెమ్మది లేని స్థితిలో వేదనతో నా తండ్రి బాధపడుచున్నారు. కుటుంబంలో సమాధానాన్ని దయచేయండి నాయన. నీకే స్తోత్రములు నాయన. జాబ్ కొరకు వెళ్ళుచున్న తండ్రి ఉన్నారేమో ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నారు, ఆ ప్రయత్నాలన్నింటిలో మీరే సఫలపరచమని కోరుచున్నాము నాయన. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాము, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవని మాట్లాడుచున్న దేవా, మా ప్రాకారములు ఎరిగిన దేవుడవు నాయన. మా పక్షమున నా తండ్రి యుద్ధము చేయువాడవు నీవై ఉన్నావు ప్రభా. నీతి కలిగి మేము నిత్యము నిలుచుట నిరీక్షణకు ప్రభా తరతరములు నేను రక్షణలో ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నేను చేసిన నాయన నేను నేను చేసి ఉన్న చ నాయన చేసి ఉన్న వాటిని నేను ఎత్తుకొట్టుకుందునని మాట్లాడుచు, చంకపెట్టుకుని వాడు నేనే, ఎత్తుకుని వాడును రక్షించువాడును నేనే నన్ను మాట్లాడుచున్న దేవా, ఈ వాగ్దానము ప్రతి బిడ్డలలో ఫలించులాగున సహాయం దయచేయండి. నువ్వు దేనికి నాయన సంబంధించిన వాడిగా ఉంటున్నావో, నువ్వు దేవుని బిడ్డగా ఉంటున్నావా లేదా నా తండ్రి విరోధిగా ఉంటున్నావో కూడా మమ్మల్ని మేము హెచ్చరిక చేసుకొని పరిశీలన చేసుకొని నీ బిడ్డలుగా, నీ సొత్తులుగా, నీ జనాంగంగా మమ్మల్ని సిద్ధపరిచి రూపించగలిగిన దేవా నీకు వందనాలు నా తండ్రి. నాయన ఈరోజు ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డల యొక్క జీవితాల్లో ఫలభరితం చేయండి. దూరముగా ఉన్నను సమీపంగా ఉన్నను సమాధానమునకు సమాధానము చెప్పి నేను వారిని స్వస్థపరచెదనని నాయన నీ వాక్కు చేత నాయన సెలవిస్తున్న తండ్రి. నాయన ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డల యొక్క జీవితాల్లో నా తండ్రి ఫలించుటకు సహాయం దయచేయండి నాయన. నిత్య రక్షకుడు నాయన, గుడ్డల కొరకు, కుటుంబాల కొరకు, మా పరిస్థితుల కొరకు, నశించిపోచున్న ఆత్మల కొరకు నాయన ప్రతిరోజు నీ సన్నిధిలో నాయన ప్రార్థన విజ్ఞాపనలు చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా నీకు వందనాలు. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడని మాట్లాడుచున్న దేవా, నీ యందు విశ్వాసం ఉంచువాడే మాకు నిత్య జీవము నాయన. అట్టి విశ్వాసాన్ని మాకు బలపరచండి నాయన. సత్యమును మిమ్మల్ని స్వతంత్రించుకుని మాట్లాడుచున్నవయ్యా. సత్యముతో మిమ్మల్ని నాయన స్వతంత్రించుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. నీకు విరోధముగా రూపించబడిన ఆయుధమును వర్ధిల్లకుండాను నాయన వాటిని మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీవు యెహోవా చేత నా తండ్రి భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మొగటముగానుందువని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అవునయ్యా, నీ చేతిలో భూషణ కిరీటముగాను నీ యొక్క దేవుని చేతిలో రాజకీయ మొగటాలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సమాధానకర్తయగు దేవానికి వందనాలు. ప్రతి కుటుంబంలో సమాధానం ఉన్నప్పుడు నా తండ్రి మీరు వారికి సమీపంగా ఉంటారని మాట్లాడుచున్న దేవా, ఈరోజు ప్రతి ఒక్క బిడ్డల కుటుంబాల్లో నెమ్మదిని, సమాధానాన్ని, ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండమని కోరుచున్నామయ్యా. నా తండ్రి వాతావరణ విషయాన్ని అనుకూలపరచండి. వాతావరణం నా తండ్రి ఎంతోమందికి ఆటంకకరముగా ఉంది. వ్యవసాయ పనులు చేసుకున్నట్టుకు నా తండ్రి పంటలు గృహాలు చేరే వరకు నీ కాపుదల తెచ్చండి. అనేక పంటలు కోసి ఉన్నాయి నాయన. కొన్ని ధాన్యం అయితే తోలి ఉన్నారు ప్రభా, కొన్ని ధాన్యం అయితే నా తండ్రి పొలంలోనే ఉన్నాయి, లేదా రోడ్ల మీద ఎండబెడుతూ ఉన్నారు నా తండ్రి. ఈ వర్షాల కాట్ల ద్వారా ఏ ఇబ్బందులు కలగకుండానట్లు రైతు రైతులకు గిట్టుబాటు ధరలు అమ్ముకున్నట్టుకు సహాయం దయచేయండి. రోజు పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ఈ రోజును వీరి వాగ్దానం వారికి అనుగ్రహించి ఉన్నారు.
నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నీకు నేను సమీపంగా ఉంటానని మాట్లాడుచున్నావు. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనై ఉన్నానని నీ వాక్కు ద్వారా మాట్లాడుచున్న దేవుడు ప్రభా, పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలకు వారి పరిస్థితులను మార్చండి, వారికి దగ్గరగా ఉండండి, సమీపంగా ఉండండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేసి మరొక నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిపిల్లులు లేకుండానట్లు వారి జీవితాల్లో ఉన్న కీడును మేలుగా మార్చబడుటకు సహాయం తెచ్చి వారి ఉద్దేశములను ఎరిగిన దేవుడు వారి అవసరతలు అక్కర్లు నాయన సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. ప్రతి విషయంలో తోడుగా ఉండండి. ఈ రోజు నాయన ఏ బిడ్డలైనను ఏ ప్రయత్నాల నిమిత్తమును బయటకు వెళ్ళినను ప్రభు వారి ప్రయాణాల్లో తోడుగుండు వారి చేయు ప్రతి ఒక్క ప్రయత్నాలన్నీ ఫలించి అభివృద్ధి చెందులాగున మీరు ఈ వాగ్దానాన్ని వారి స్వతంత్రించుకునేలాగున ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేసుకునే కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.